Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించి పూజిస్తారు. ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రత్యేకంగా అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరిస్తారు. ఎందుకంటే ఈ సంవత్సరం తిథిలో మార్పు కారణంగా పదకొండు రోజుల పాటు దేవీ నవరాత్రులు జరుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున ఈ కథను వింటే కాత్యాయని దేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరి ఈ రోజున హృదయపూర్వకంగా ఆ తల్లిని ఆరాధించిన వారికి అన్ని రోగాలు దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రసాదిస్తుంది ఆ తల్లి. అంతేకాకుండా కాత్యాయని దేవి యొక్క ఆరాధన వలన వివాహం కానటువంటి యువతీ యువకులు కోరుకున్న వారిని పొందుతారట. స్కందపురాణం ప్రకారం సింహవాహిని అయినటువంటి ఈ అమ్మవారు మహిషాసుర సంహారంలో పార్వతీదేవికి సహాయం అందించింది. ఇక నవరాత్రుల సమయంలో ఈ అమ్మవారిని భారతదేశం మొత్తం పూజిస్తారు. మార్కండేయ పురాణం, దేవీ భాగవతంలో ఈ యొక్క అమ్మవారి గురించి కూడా ప్రస్తావన ఉంది. కాత్యాయని దేవి అంటే దుష్టశక్తులను నాశనం చేసేది అని అర్థం. వామన పురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సైతం మహిషాసురుడు అనే రాక్షసుడు ముప్పతిప్పలు పెడుతూ ఉంటాడు. అయితే అప్పుడు త్రిమూర్తులందరూ కలిసి కాత్యాయని దేవిని సృష్టిస్తారు. తమ యొక్క కోపాన్ని శక్తి కిరణాల రూపంలో వ్యక్తం చేయడంతో ఆమె యొక్క కాత్యాయ మహర్షికి కుమార్తెగా జన్మించింది. కాత్యాయన మహర్షి దుర్గాదేవికి గొప్ప భక్తుడు. అతని భక్తికి పరవశించిపోయినటువంటి దుర్గాదేవి త్రిమూర్తుల యొక్క కోరిక మీదకై కాత్యాయ మహర్షికి కుమార్తెగా జన్మించింది. ఈ తల్లి అందంగా, బలంగా, నైపుణ్యం కలిగినటువంటి పోరాట యోధురాలిగా పేరు పొందింది. ఈ సందర్భంగా కాత్యాయని దేవి యొక్క కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో పరమ పవిత్రమైనటువంటి నైమిషారణ్యంలో సానుకూలమైనటువంటి అలాగే మొదలైనటువంటి మహామునులందరూ కూడా బహు పురాణాలు ఎరిగినటువంటి వ్యాసశిక్షుడైనటువంటి సూత మహామునిని చూసి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవు ఎన్నో పురాణాలను మాకు వినిపించావు, సందర్భానుసారంగా వ్రతాలను, వ్రత మహత్యాలను కూడా మాకు తెలియజేశావు. కాబట్టి ఇప్పుడు కూడా మాకు ఒక ధర్మ సందేహం తీర్చాలని చెప్పి ఆ కోరిక ఏమిటని సూత మహర్షుల వారు వారిని ప్రశ్నించి అందుకు సమ్మతిస్తాడు. ఈశ్వరుడి మొదటి భార్య అయినటువంటి సతీదేవి తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి యజ్ఞకుండంలో పడి తమ యొక్క దేహత్యాగం చేసింది కదా. మరి ఆ విధంగా జరగడానికి అసలు కారణం ఏమిటి? పరమేశ్వరుడు ఆమెను రక్షించలేకపోయాడా? లేదంటే సతీదేవి యందు అనురాగం లేక మౌనంగా ఊరుకున్నాడా? ఈశ్వరుడికి భార్యావియోగం ఎలా సంభవించింది? ఈ సందేహాలు మాకు తొలగించు అంటూ సూత మహామునిని వేడుకుంటారు. అప్పుడు సూతుడు, ఓ మునులారా, మీ సందేహాన్ని తప్పకుండా నేను తీసేస్తాను, సావధానంగా వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. దక్ష ప్రజాపతి తన కుమార్తె అయినటువంటి సతీదేవిని పరమేశ్వరుడుకు వివాహం చేసి అప్పగించాడు. సతీదేవి పరమేశ్వరుడితో కలిసి కైలాసమున సుఖంగా కృతయుగమంతా కూడా గడిపింది. అయితే త్రేతాయుగమున ఒకనాడు పరమేశ్వరుడు సతీదేవితో మాట్లాడుతూ ఉండగా అకస్మాత్తుగా పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. సతీదేవి పరమేశ్వరుడు మాట్లాడుతూ మాయమైనందుకు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉండగా పకపకా నవ్వుతూ పరమేశ్వరుడు సాక్షాత్కరించాడు. ఇక సతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ నాదా, మీరు అసలు ఎక్కడకు వెళ్ళారు? ఎందుకు ఇలా నవ్వుతున్నారు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంటూ ప్రశ్నించింది. దానికి వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటివాడు, నేను అతనికి తండ్రి వంటివాడిని. కాబట్టి మా ఇద్దరికీ కూడా ఏ విధమైనటువంటి ఆంతర్యం లేదు. ప్రస్తుతం మహావిష్ణువు భూలోకంలో శ్రీరాముడిగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్య అయినటువంటి సీతతో, సోదరుడైనటువంటి లక్ష్మణుడితో కలిసి వనవాసానికి వెళ్ళి పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకొని నివసిస్తూ ఉన్నాడు. మన భక్తుడైనటువంటి రావణుడు మాయోపాయంచే సీతను అపహరించి లంకకు తీసుకువెళ్ళాడు. పర్ణశాలలో సీత కనిపించక శ్రీరాముడు సీతావియోగదారుడై ఎంతో బాధతో అడవిలో కనిపించినటువంటి పక్షిని, మృగాన్ని, చెట్టును, పుట్టను సీతను చూశారా అంటూ అడుగుతూ పోతూ ఉన్నాడు. ఒకచోట పాడుబడినటువంటి శివలింగాన్ని చూసి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివ, నా సీతనేమైనా చూశావా అంటూ నన్ను ప్రశ్నించాడు. నా తండ్రి అయినటువంటి విష్ణువు కేక విన్నటువంటి నేను వెంటనే అక్కడకు వెళ్ళి శ్రీరాముడి ఎదుట ప్రత్యక్షమయ్యాను. కానీ మానవ రూపంలో ఉన్నటువంటి ఆ మహనీయుడు నన్ను చూడగానే నన్ను చూసి చూడగానే ఏమీ చూడనట్లు ముందుకు వెళ్ళిపోయాడు. అందుకే నేను నవ్వుతున్నాను, అంతే తప్ప మరొక కారణం లేదు సుమా అంటూ పరమేశ్వరుడు పలికాడు. ఆ మాటలు విన్నటువంటి సతి, ఓ నాదా, మీ మాటలు నాకు నమ్మశక్యంగా లేవు. మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించి భార్యావియోగంచే మతి తప్పడం ఏమిటి? సీత కోసమని చెప్పి రాముడు పిచ్చివాడిగా సంచరించడం ఏమిటి? ఇవి అసలు నాకు నమ్మశక్యంగా లేవు. మీరు పరిహాసమాడుతున్నారా? మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించినంత మాత్రాన మిమ్మల్ని చూడలేకపోవడం ఏమిటి అంటూ పలికింది. సతీదేవి ఆ మాట అనగానే వెంటనే పరమేశ్వరుడు, సతీ, నా మాటలు నమ్మకపోతే స్వయంగా నీవే అక్కడికి వెళ్ళి ఆ రాముడి యొక్క సీతావియోగ బాధను కల్లారా చూసిరా. నీకంతా విషయం తెలియదు కదా, కాబట్టి నువ్వే వెళ్ళి చూసిరా అంటూ పలుకుతాడు. వెంటనే సతీదేవి, ఓ నాదా, నేను శ్రీరాముణ్ణి పరీక్షించి రాగలను అని చెప్పి పలికి అదృశ్యమై పంచవటీ తీరమున శ్రీరాముడు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ శ్రీరామచంద్రుడికి శ్రీరామచంద్రుడి యొక్క సీతావియోగ బాధను కళ్ళారా చూసి, చెవులారా విని, అతని యొక్క ఆక్రందాన్ని విని వెంటనే రాముణ్ణి పరీక్షించదలిచి నేను సీతగా మారిపోవాలి అని చెప్పి వెంటనే అనుకుంటుంది. అలా వెంటనే సతీదేవి సీతగా రూపాన్ని పొందుతుంది. అదే సమయానికి కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు సతీదేవి శ్రీరాముడు ఏ విధంగా పరీక్షిస్తుందని చెప్పి భావించి రహస్యంగా ఆ ప్రాంతానికి చేరి సీతామహాదేవిని చూసి నమస్కారం చేసి, ఆహా, నా తల్లి నా తండ్రి చెంతకు వెళ్తూ ఉందే అని సంతోషించాడు. అంతలో శ్రీరాముడు ఆమెను చూసి వెంటనే ఆమెకు నమస్కారం చేసి, ఓ జగన్మాత, నన్ను మోసగించాలని చెప్పి అనుకుంటున్నావా తల్లి? నాకు నా భార్య తప్ప మరొక స్త్రీ యొక్క నిజరూపంలో నాకు బాగా కనిపిస్తుంది అని పలికిన వెంటనే సతీదేవి తన నిజరూపంలో, ఓ రామా, నిన్ను పరీక్షించడానికై నేను సీత రూపాన్ని దాల్చాను. నీ సీత ఎక్కడ ఉన్నా మహాసాధ్వి, తప్పకుండా ఆమె ఎక్కడైనా కానీ సురక్షితంగానే ఉంటుంది అని పలికి అదృశ్యమైపోతుంది. పరమేశ్వరుడు కూడా జరిగిందంతా తెలుసుకొని సతీదేవి కంటే ముందుగానే కైలాసానికి చేరి ఏమీ తెలియని వాడి వలె మౌనంగా ఉంటాడు. ఇంతలో తన చెంతకొచ్చినటువంటి సతీదేవి, ఓ నాదా, నేను వెళ్ళి శ్రీరాముణ్ణి పరీక్షించాను. నిజంగా అతను మహావిష్ణువై ఉండి కూడా మానవుడి వలె ప ఏమీ తెలియనట్టు అలా నటిస్తూ ఉన్నాడే అని చెప్పి పలుకుతుంది. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నీవు అతన్ని ఎలా పరీక్షించావు అంటూ పరమేశ్వరుడు ప్రశ్నిస్తాడు. వెంటనే సతీదేవి, ఓ నాదా, తమరు ఎలా పరీక్షించారో నేను కూడా అదే విధంగా పరీక్షించానులే అంటూ పలుకుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, నీవు దాల్చినటువంటి నా తల్లి రూపం ఇప్పటికీ కూడా నా కళ్ళకు కనిపిస్తుంది, కాబట్టి నీవు నా తల్లివి అంటూ ఆ సతీదేవికి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. ఆ తరువాత సతీదేవి జరిగినటువంటి తప్పును తెలుసుకొని, నేను సందేహించుట ఒక తప్పు, దానిని కప్పిపుచ్చుటకు అబద్ధమాడడం మరొక తప్పే. దీనివల్ల నేను మహాకలంకం పొందాను. ఈ కలంకంతో, ఈ దేహంతో ఈ పరమేశ్వరుడి అర్ధాంగిగా ఉండడానికి అర్హతను కోల్పోయాను. అందువలన దయామయుడైనటువంటి పరమేశ్వరుడు నన్ను తల్లిగా చూస్తున్నాడంటూ అనేక విధాలుగా ఆలోచించి కళాంకితమైనటువంటి తన యొక్క దేహాన్ని తరలించడానికై సిద్ధపడుతుంది. తన దేహాన్ని విడిచిపెట్టడానికి పలు విధాలుగా ఆలోచించి చివరికి తను ఎక్కడైతే పుట్టిందో అక్కడికే వెళ్ళి తన దేహాన్ని విడిచిపెట్టడానికై అదే నిజమని చెప్పి నిశ్చయించుకుంటుంది. అలా సతీదేవి తన మాయ చేత తన తండ్రికి పరమేశ్వరుడున్నటువంటి పరమేశ్వరుడిపై విపరీతమైనటువంటి ద్వేషాన్ని కలిగించి పరమేశ్వరుణ్ణి పిలవకుండానే యజ్ఞం చేసేటటువంటి కోరికను కలిగిస్తుంది. అలా ఆమె నిర్ణయానుసారంగా దక్షుడు పరమేశ్వరుణ్ణి అవమానించాలని చెప్పి అనుకుని పరమేశ్వరుడికి ఆవిర్భావం ఇవ్వకుండా యజ్ఞాన్ని తలపెడతాడు. అలా దేవతలందరూ కూడా ఆ యాగానికి వెళుతూ ఉండగా సతీదేవి కూడా ఆ యాగానికి పరమేశ్వరుణ్ణి కలిసి వెళ్దామని చెప్పి కోరుకుంటుంది. ఆ యాగానికి వెళ్ళడానికి యుక్తం కాదని పరమేశ్వరుడు చెప్పినా ఆమె వినిపించుకోక ఆ యాగానికి వెళ్ళే తీరాలని చెప్పి మంకు పట్టు పడుతుంది. దాంతో పరమేశ్వరుడు చేసేది లేక నందీశ్వరుణ్ణి, భృంగేశ్వరుణ్ణి సహాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపిస్తాడు. అలా దక్షుడి యొక్క యాగమండలంలోకి సతీదేవి ప్రవేశించి అక్కడ తన వారెవరూ కూడా పలకరించకపోవడం వల్ల అవమానంగా భావించి రగులుతూ ఉన్నటువంటి ఆ అగ్నిగుండం చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేనొక అబద్ధం ఆడడం వల్ల పరమేశ్వరుడికి దూరమయ్యాను. ఇక్కడ అవమానం పొంది పరమేశ్వరుని నేను ఇక చూడలేను. కాబట్టి నా దేహాన్ని బూడిద చేసి చల్లని హృదయం కలిగినటువంటి వాడు, నిర్మలమైనటువంటి మనసున్నటువంటి ధీరహృదయుడు యొక్క కుమార్తెనుగా జన్మించి తిరిగి మరలా పరమేశ్వరుడికి భార్యగా పొందేటటువంటి అదృష్టాన్ని నాకు ప్రసాదించు అని చెప్పి బగబగా మండుతున్నటువంటి అగ్నిగుండంలోకి దూకుతుంది. దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ ఉండగా నంది, భృంగీశ్వరులు ఒక్క క్షణంలో పరమేశ్వరుడి చెంతకు చేరి అక్కడ జరిగిందంతా కూడా తెలియజేస్తారు. ఇక ఆ తరువాత సతీదేవి యొక్క మరణ వార్త విన్న వెంటనే పరమేశ్వరుడు మహారౌద్రాకారాన్ని పొంది వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ఆ వీరభద్రుడు దక్షవాటికకు చేరి తన వంటి కోటాను కోట్ల మహావీరులను సృష్టించి ఆ యొక్క దక్షవాటికనంతా కూడా శ్మశాన వాటికగా చేస్తాడు. అలా పరమేశ్వరుడు సతీ వియోగాన్ని కలిగి కోపాన్ని భరించలేక హిమాలయ శిఖరాలకు చేరి అక్కడ విశ్రాంతి పొందుతూ ఉన్నాడు. ఆ సమయంలో పరమేశ్వరుడు యొక్క లలాటం నుండి చెమట బిందువు ఒకటి భూమిపై పడుతుంది. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూస్తూ ఉండగానే నాలుగు భుజాలు కలిగి ఎర్రని రంగుతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలుగుగా మారిపోతుంది. ఆ శిశువు ప్రతిధ్వనిస్తూ ఉన్నట్లుగా రోదన చేస్తూ ఉంటాడు. పరమేశ్వరుడి యొక్క అభయంచే భూదేవి స్త్రీ రూపాన్ని పొంది ఆ శిశువును ఒడిలోకి తీసుకుని స్తన్యం ఇస్తూ ఉంటుంది. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలవు. ఈ యొక్క శిశువును నీవే పెంచుకో. ఇతను నీ యందు పుట్టడం వలన కుజుడు, బొమ్ముడు అనే పేరుతో సార్థకనాముడు అవుతాడు. ఎర్రని రంగుతో ఉండడం వలన అంగారకుడు అని కూడా పిలుస్తారు. నవగ్రహాల్లో ఇతను ఒక గ్రహం కాగలడు. ఇతను ఇంతకాలం నన్ను ఆశ్రయించి ఉండడం వలన నాకు భార్యావియోగం కలిగింది. ఈ కుజుడి యొక్క పుట్టుక ఎవరైతే వింటారో వారికి కుజదోష పరిహారం అవుతుందని చెప్పి పరమేశ్వరుడు పలికి తరువాత మరొక చోట సమాధి నిష్ఠాగరిష్ఠుడవుతాడు. ఇక హిమవంతుడు ఒక పర్వతరాజు. అతను నిర్మలమైనటువంటి చల్లని ధీరహృదయుడు. అతని భార్య మీనాదేవి. ఆ మీనాదేవి గర్భవాసమున సతీదేవి ప్రాణాలు ప్రవేశించి నవమాసాలు నిండగానే ఒక శుభదినాన జన్మిస్తుంది. హిమవంతుడు పూర్వజన్మలో కాతి అనేటటువంటి ముని అవ్వడం వలన అతనికి పుత్రిక జన్మించడం వలన కాత్యాయని అని, పర్వతరాజు కుమార్తె అవడం వలన పార్వతి అని మహర్షులు ఆమెకు నామకరణం చేస్తారు. ఆ కాత్యాయని శుక్లపక్షంలో ఉన్నటువంటి చంద్రుడి వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యంలో సర్వ విద్యా కళా కోవిదురాలై చక్కని వెలుగు పొందుతూ ఉంటుంది. ఆ తరువాత పరమేశ్వరుడు యొక్క ఆరాధన ఆమెలో వెల్లివిరుస్తూ ఉంటుంది. క్రమంగా ఆ యొక్క తండ్రి ప్రోత్సాహంతో పరమేశ్వరుడి యొక్క సన్నిధానమున గురుసేవ చేసేటటువంటి అవకాశం ఆమెకు లభిస్తుంది.
ఇక ఆ తరువాత పార్వతీదేవికి యుక్త వయసు రాగానే దేవేంద్రుడు పరమేశ్వరుడి యొక్క ధ్యానాన్ని భగ్నం చేయడానికై మన్మధుణ్ణి పంపిస్తాడు. ఇక మన్మధుడు దేవకార్యాన్ని కాదనలేక పరమేశ్వరుడిపై తన బాణాలను ప్రయోగిస్తాడు. ఆ యొక్క బాణ ప్రభావంచే పరమేశ్వరుడు ధ్యానం వీడి మహా సౌందర్య రాశి అయినటువంటి పార్వతీదేవిని చూసి వెనువెంటనే తన యొక్క ధ్యానాన్ని భగ్నం చేసినటువంటి మన్మధుణ్ణి మూడవ నేత్రంతో భస్మీపటనం గావించి వెళ్ళిపోతాడు. ఇక పార్వతీదేవి కన్ తన యొక్క కళ్ళ ఎదుట జరిగినటువంటి సంఘటనను చూసి భయపడక ధైర్యంతో తన యొక్క తపంచే పరమేశ్వరుని వశం చేసుకోవాలని చెప్పి కఠోరమైనటువంటి తపస్సు చేస్తుంది. ఆ తపస్సు వలన పరమేశ్వరుడు సంతుష్టుడై ఆమెను భార్యగా స్వీకరించేందుకు అంగీకరిస్తాడు. సప్త మహర్షులను హిమవంతుడి చెంతకు కన్యావరణకై పరమేశ్వరుడు పంపిస్తాడు. ఆ విధంగా ఆ మహర్షులు హిమవంతుడి చెంతకు వెళ్ళి పరమేశ్వరుడికి పార్వతీదేవిని ఇవ్వడానికి సంసిద్ధం గావిస్తారు. ఆ విధంగా ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతంగా శివపార్వతుల యొక్క కళ్యాణం ఎంతో చక్కగా జరిపిస్తాడు బ్రహ్మదేవుడు స్వయంగా. ఇక పరమేశ్వరుడు పార్వతిని వివాహమాడి ఎనలేనటువంటి ఆనందంతో ఉండగా మన్మధుడి భార్య పతిదేవుడైనటువంటి ఆ యొక్క మన్మధుడు కాలిపోవడం భరించలేక పరమేశ్వరుడి పాదాలపై పడి తన భర్తను బ్రతికించమంటూ ప్రార్థిస్తుంది. ఇక పరమేశ్వరుడు సంతోషంతో మన్మధుని బ్రతికించి రతీదేవికి మాత్రమే కనిపించే విధంగా చేసి ఆమెకు సంతోషాన్ని కలిగించాడు. ఇక దేవతలందరూ కూడా పరమేశ్వరుడి యొక్క దయాదృష్టికి మహానందం పొంది ఆ దంపతులపై పూల వర్షాన్ని కురిపిస్తారు. ఆ సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడితో, ఓ నాదా, చూడు, నేను గత జన్మలో సందేహాస్పదమై అసత్యమాడి నీకు దూరమై శరీరత్యాగం చేశాను. తిరిగి నేను మరలా నీ దగ్గరకే వచ్చాను. నీకు దూరం కావడం వలన మరలా నేను నీకు దగ్గరయ్యాను. కానీ మీ ద్వారా జన్మించినటువంటి ఆ కుజుడును ఆశ్రయించిన వారికి ఎటువంటి బాధ లేకుండా చేయండి స్వామి అంటూ ప్రార్థిస్తుంది. వెంటనే పరమేశ్వరుడు ఆమెతో, ఓ పార్వతి, కుజుడి యొక్క జన్మకథను విన్నవారికి కుజదోష పరిహారం అవుతుంది అంటూ ఆనాడే వరమించారుగా. అవి ఇప్పుడు నీ కోరికను అనుసరించి లోకంలో జనులకు కుజదోష పరిహారం, శీఘ్రంగా వివాహం జరగడానికి, వివాహ ప్రతిబంధక దోషాలు నివారణ కావడానికి ఒక వ్రతాన్ని నేను స్థాపన చేస్తున్నాను. ఆ వ్రతానికి నీవే ప్రధానాంశము. కాత్యాయని వ్రతం అనే పేరుతో భూలోకంలో సుస్థిరం కాగలదు అంటూ పలుకుతాడు. ఆ మాటలు విన్నటువంటి పార్వతీదేవి ఎంతో సంతోషించింది. తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ముగ్గురు దేవతలు వెంటరాగా కైలాసానికి చేరుకున్నాడని సూత మహాముని మునులందరికీ కూడా వినిపిస్తాడు. వివాహ ప్రతిబంధక దోషాలు నివారణ కావడానికై శీఘ్రంగా అనుకూలమైనటువంటి భర్తలను పొందడానికి కాత్యాయని వ్రతంతో సాటైనటువంటి మరొక వ్రతం లేదు. ఆ వ్రతాన్ని ఆచరించే వారికి భక్తి విశ్వాసాలు ముఖ్యం. ఇదే కాత్యాయని దేవి యొక్క వ్రతకథ. ఈరోజు తప్పకుండా ఓం దేవి కాత్యాయ నమః అనేటటువంటి ఈ యొక్క నామాన్ని తప్పకుండా పఠించాలి. అలాగే ఓం దేవి కాత్యాయనాయ నమః, ఓం దేవి కాత్యాయనాయ నమః, దేవి సర్వభూతేషు మా కాత్యాయని రూపేణ సంస్థిత, నమస్తే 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 నమో నమః అనుకుంటూ ఈ మంత్రాలను పఠిస్తూ కాత్యాయని మాతను ఆరాధిస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మనం తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లను అమ్మవారు తప్పకుండా క్షమిస్తారని వేద పండితులు సైతం చెబుతున్నారు. అమ్మవారిని సేవించిన వారికి రోగాలు, శోకాలు, అలాగే భయాలు దూరమైపోతాయి. జన్మజన్మల పాపాలు కూడా నశిస్తాయి. చతుర్విధ పురుషార్థాల ఫలితం లభిస్తుంది. కాత్యాయని దేవికి తప్పనిసరిగా తేనెను సమర్పించాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు దుస్తులను తప్పనిసరిగా సమర్పించండి. ఎంతో విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున అమ్మవారికి సంబంధించినటువంటి నామాన్ని చెప్పుకున్న, అమ్మవారికి సంబంధించినటువంటి కథలను విన్న వారందరికీ కూడా ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరి ఈరోజు అమ్మవారికి సంబంధించినటువంటి ఈ కథను విన్నారు కదండి. ఈ వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.